నిమ్మళమైన వాతావరణంలో, ఆ ప్రశాంతమైన వాతావరణంలో, ఆ శాంతికరమైన స్థితిలో దేవుని యొక్క మెల్లని స్వరం ఏలియాతో మాట్లాడుతుంది. ఏలియాకి హితబోధ చేస్తుంది, ఏలియాకి జ్ఞానబోధ చేస్తుంది, ఏలియాను ప్రేరేపిస్తుంది, ఏలియాను ఆలోచింపజేస్తుంది, ఏలియాకు నమ్మకత్వాన్ని ఇస్తుంది. సో అలాగా నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటావో దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. ఈరోజు సంఘాలలో ఈ వాక్యాన్ని ప్రశాంతంగా వినే పరిస్థితిని కోల్పోయి రణగొణధ్వనులు సృష్టించి దేవుడు వచ్చేసాడు అంటున్నారు. నేను చెప్పినప్పుడు చాలామంది నన్ను వ్యతిరేకించారు. ఈ మధ్య ఈ మధ్యకాలంలో రియలైజ్ అవుతున్నారు, అన్నయ్య చెప్పింది మన కోసమే కదా, అన్నయ్య చెప్పింది కరెక్టే కదా అని. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, పరిశుద్ధాత్ముడు ఆ కీప్యాడ్లో ఉంటాడా? ఉంటాడా? పరిశుద్ధాత్ముడు ఆ కీబోర్డ్లో ఉంటాడా? మరి ఎందులో ఉంటాడు పరిశుద్ధాత్ముడు? పోనీ మనం మనం కొట్టే డ్రమ్ములో ఉంటాడా? డప్పులో ఉంటాడా? ఒక చోట చాలా బలంగా డప్పు కొడుతున్నాడు, ఇంకా బలంగా, ఇంకా పెంచమని సైగ చేశాడు, ఇంకా పెంచాడు, అన్నాడు, ఇంకా పెంచాడు. వీళ్ళు పట్టు తప్పేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఏం పెరిగింది? సౌండ్ పెరిగింది. బేసిక్గా మనకున్న నేచర్ ఏంటంటే సౌండ్ పెరిగితే ఆటోమేటిక్గా మన కాలు ఏమవుద్ది? ఆటోమేటిక్గా, అంటే ప్రజలు చూస్తే బాగోదని స్టెప్ వేయకపోయినా కాలైనా ఏం చేస్తాం? కిందన ఏం చేస్తాం? ఆడు దొక్కినట్టు దొక్కుతాం. సో కాలు ఆటోమేటిక్గా ఊగుతుంది, చేతులు ఇలా అంటుంటాయి కదా. ఎందుకు? మ్యూజిక్ ఉన్న పవర్ అది. ఆ రిథమ్కి మనం కూడా రిథమిక్గా ఏం చేస్తుంటాం? ఊగుతుంటాం, సపోర్ట్ చేస్తుంటాం. మన శరీరం దానికి కనెక్ట్ అయిపోయి చేతులు ఊపడమో, కాలు ఊపడమో, చేతులు ఎలా అంటమో, లేకపోతే తొడ మీద వేసి ఇలా కొట్టుకోవడమో, మొత్తం మీద ఏదో ఒకటి చేస్తాం కదా. దీన్ని పెరిగే కొలది, శృతి మించే కొలది ఆటోమేటిక్గా మన బాడీ ఏమైపోద్ది? గతి తప్పిపోద్ది. పూనకాలు వస్తాయి కూడా, పూనకాలు వస్తాయి కదా, అది అదే సౌండ్ లేకపోతే పూనకాలు రావు. మీరు కావాలంటే మానస హాస్పిటల్కి వెళ్ళండి, పక్కనే రామారెడ్డి గారు ఉంటారు, ఆయన అడగండి వెళ్ళి, ఏమండి పూనకాలకు కారణం ఏంటంటే చెప్తాడు ఆయన. ప్రేరేపిస్తేనే కానీ పూనకం రాదు, సౌండ్ గట్టిగా ఉంటే తప్ప ఏమి రాదు, పూనకం రాదు. పూనకం రావాలంటే ఏమి ఉండాలి? ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండాలి. హై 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 అనగానే అంటే వస్తాడు బయటికి. ఏమీ లేకపోతే ఏమి రాదు, పూనకం రాదు. సో ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా డప్పు లేదా వాయిద్యం లేదా ఇన్స్ట్రుమెంట్ని పెట్టుకొని అందులో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని అనుకోవడం చాలా తప్పు, చాలా తప్పది. పరిశుద్ధాత్ముడు నిర్జీవమైన వస్తువుల్లో ఉండడు, ఆయన జీవము గలవాడు. జీవము గల పరిశుద్ధాత్ముడు జీవము గల మన హృదయాలలో ఉంటాడు.
ఎప్పుడూ ఉంటాడు. నువ్వు డప్పు కొట్టినా ఉంటాడు, కొట్టకపోయినా ఉంటాడు. నువ్వు ఆరాధనకు వచ్చినా ఉంటాడు, ఆరాధనకు రాకపోయినా ఆయన నీలో ఉంటాడు, నీతో ఉంటాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. పరిశుద్ధాత్ముడు సంఘానికి వస్తే మాత్రమే ఉంటాడా మనలో? ఇంట్లో ఉండగా ఉండడా? చెప్పండి. ఇంట్లో ఉండగా కూడా మనలో ఎవరు ఉంటారు? పరిశుద్ధాత్ముడు ఉంటాడు. ఆయన విడువడు, ఎడబాయడు. దైవ గ్రంథం చాలా స్పష్టంగా చెప్పింది, నిత్యము మీతో కూడా ఉంటాడన్నాడు. ఎల్లప్పుడూ మీతో కూడా ఉండునట్లు వేరొక ఆదరణకర్తను నేను మీ కొరకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు దేవుడు. కాబట్టి సౌండ్ పెరిగితే పరిశుద్ధాత్ముడు యాక్టివేట్ అవుతాడు అనుకోవడం చాలా తప్పు. అది ఆయన అవమానపరచడమే. సౌండ్ పెరిగితే పరిశుద్ధాత్ముడు యాక్టివేట్ అవడం అనేది, సౌండ్ తగ్గిపోతే పరిశుద్ధాత్ముడు ఆగిపోవడం అనేది ఉండదు. అర్థమైందా? అది మనం సృష్టించుకున్న ఒక కాల్పనిక స్థితి, ఒక కాల్పనిక భ్రమ. ఆ కాల్పనిక స్థితిలో, ఆ కాల్పనిక భ్రమలో మనం బ్రతుకుతూ ఆ డప్పు కొడుతూ ఉన్నాడంట, కొడుతూ ఉన్నాడు, అందరూ యాక్టివేట్ అయిపోయి ఉన్నారు. ఈలోగా కొట్టు కొడుతూ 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 ఉండగా చేతిలో కర్ర ఇరిగిపోయింది. ఇతను ఆపేశాడు. ఇతను ఆపేస్తే వాళ్ళు ఆగిపోయారు. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు మీరు చెప్పండి. అంటే ఈ కర్ర ఇరిగిపోతే డప్పు కొట్టడం ఆగిపోయింది, డప్పు కొట్టడం ఆగిపోతే వాళ్ళు కూడా ఆపేశారు. అంటే వాళ్ళు ఇప్పుడు ఆ స్థాయిలో వాళ్ళు పని చేయాలంటే ఇక్కడ ఈ స్థాయిలో కొట్టాలా? సో దయచేసి మరలా మరలా నేను ఎవరిని విమర్శించట్లా, నిజం మాట్లాడుతున్నా. ఒకవేళ తప్పైతే నన్ను సరిదిద్దండి వాక్యానుసారంగా, మీ తప్పైతే మీరు సరిదిద్దుకోండి వాక్యానుసారంగా. ఎందుకంటే మనందరం దేవుని పిల్లలం. రేపొద్దున మనం ఎక్కడికి వెళ్ళి నిలబడాలి? క్రీస్తు న్యాయపీఠం ముందుకెళ్ళి నిలబడాలి. ఆ రోజు ఆయన మనల్ని ఎక్కడ అడుగుతాడు? నాయనా నువ్వు ఇలా చేసావు కదా. అవును ప్రభువా. ఏంటి నాయనా నీకున్న ఎవిడెన్స్, నీకున్న ఆధారం ఏంటి? పరిశుద్ధాత్ముడు సంఘములన్నిటిలో సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాడు కదా. మరి నువ్వు ఎందుకు నాయన అల్లరి చేసావు నా పేరు మీద అంటే ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలిగే ధైర్యం ఉంటుంది మన దగ్గర? ఉంటుందా? ఆయనకి మనమే వణికిపోతాం గజ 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 గజ. చిన్నప్పుడు స్కూల్ పిల్లాడు హెడ్ మాస్టర్ గారు పిలుస్తున్నారా నిన్నంటే ఎలా వెళ్తాడు? కాలర్లు ఎగరేసుకుని ఎలా వెళ్తాడా? స్కూల్ క్లా స్కూల్లో క్లాస్ టీచర్ వేరు ఆ రోజుల్లో. మనకి హెడ్ మాస్టర్ దగ్గర నుంచి పిలుపు వచ్చింది అనేసరికి ప్యాంట్లు తడిసిపోయాయి పిల్లలకి. ఇప్పుడు ఎట్ట వెళ్తాడు హెడ్ మాస్టర్ దగ్గరికి? జేబులో చేతులు పెట్టుకుని పిలిచారా డాడీ అంటాడా? పగిలిపోద్ది. అందుకని చాలా వినమ్రంగా, వినయంగా, అనకువగా, మెల్లిగా, సార్ పిలిచారట కదా సార్, ఎందుకు సార్ అంటే వెళ్తాడు. మరి దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు అలా కూడా వెళ్ళలేం మనం, అలా కూడా వెళ్ళలేం. ఆయన ముందుకెళ్ళి మాట్లాడటమే.
అసంభవం. అందుకే ముందే జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని ఆత్మ ఎప్పుడు అల్లరి చేయదు. దేవుని ఆత్మ ఎప్పుడు మనుషుల్ని రెచ్చగొట్టదు. ఆయన ఎప్పుడు మెల్లని స్వరంతో మీతో మాట్లాడతాడు. మెల్లని స్వరం. మరలా చెప్తున్నాను, దేవుడు నాతో మాట్లాడాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రశాంతతలోనే మీరు ఆయన స్వరం వినగలుగుతారు. ప్రశాంతతలోనే మీరు ఆయన ఆలోచన గెయిన్ చేసుకోగలుగుతారు, క్యాప్చర్ చేసుకోగలుగుతారు. ఆయన ఆలోచన మీరు పట్టుకోవాలి అంటే మీరు ప్రశాంతతలోనే పట్టుకోగలుగుతారు తప్ప రణ గొన ధ్వనులతో మీరు హడావిడి చేసి ఏదో పీక్కి వెళ్ళిపోయి మేడ మించి దూకేస్తే అప్పుడు మీరు ఆయన ఆలోచన పట్టుకునే స్థాయిలో ఉండరు. ఆయన శాంతికరమైన జలముల యొద్దనే మనల్ని నడిపిస్తాడు. సమాధానమునకు కర్త, సమాధానమునకు అధిపతి. సో మరి దేవుని స్వరం మీరు వినాలి, వినాలి. వింటేనే మీరు బాగుపడతారు, వింటేనే మీరు ఆ స్వరానికి కనెక్ట్ అవుతారు. అప్పుడు సరైన సమయంలో మీ లోపల నుంచి ఆలోచన వస్తుంది, నాయనా నువ్వు దారి తప్పుతున్నావేమో, తల్లి నువ్వు రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావేమో, తప్పిస్తాడు.